అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు మనకి రైతుల ఖాతాలో 7000 ప్లస్ 2000 పడబోతున్నాయండి ఈ లిస్టులో ఉన్నవారికే. సో మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే ఖాతాలో పడబోతున్నాయి. ఎవరికి ఏంటి ఎలాగ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో వెంటనే జాయిన్ అవ్వండి. చూడండి, మనకి రైతులకు ఈ యొక్క వర్షాకాలం వరి నాట్లు ప్రారంభమవుతున్నాయి కనుక పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే అందించబోతుంది అనమాట. ఆ పథకం పేరే మనకి అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. సో జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 20,000కి చేయడం జరిగింది పిఎం కిసాన్తో కలిపి. సో 13,500 కాస్త 14,000 చేశారు, పిఎం కిసాన్తో కలిపి 6,000 కలిపి మొత్తం టోటల్ 20,000 రావడం జరిగింది. అది కూడా 3 దశల్లో వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పిఎం కిసాన్ మనకి ఈ నెలలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దానికి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. సో దానికి మన మొబైల్లోనే చేసుకోవచ్చు, మీ సేవకు కూడా వెళ్ళైతే చేసుకోవచ్చు. మొబైల్లో అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుంది ఈకేవైసీ. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చేటప్పటికి మనం విఆర్ఓ దగ్గరికి కానీ లేదా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి కానీ వెళ్ళి వేలుముద్ర అయితే వేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం అయితే చాలామంది వేలుముద్ర వేయటం నిమిత్తం పనులు మానేసుకుని కూర్చుంటున్నారని ఎవరైతే వెబ్ ల్యాండింగ్లో వారి డీటెయిల్స్ లేవో వారు ఖచ్చితంగా వేలుముద్రలు వేయాలి. ఎవరైతే రైతుకు సంబంధించి పొలం సంబంధించి డీటెయిల్స్ వెబ్ ల్యాండింగ్ గవర్నమెంట్ సంబంధించిన వెబ్ ల్యాండింగ్లు ఉంటాయో వారు ఎటువంటి వేలుముద్ర వేయాల్సిన పని లేదని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అయితే అర్హుల లిస్టులు అయితే విడుదలైతే చేశారనమాట. సో మీరు గూగుల్లోకి వెళ్ళి ap annadatasukhibhava.com అని కొడితే మీకు వెబ్సైట్ రావడం జరిగింది. అక్కడ నౌ your status అన్న ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత రైతు యొక్క డీటెయిల్స్ రావడం జరిగింది. రుణమాఫీలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మీకు తెలియజేస్తారు. అక్కడ మీరు ఖచ్చితంగా లిస్ట్లో పేరున్నట్లయితే మీరు ఈకేవైసీ అనేది అంటే రైతులు వేలుముద్ర అనేది అయితే వేయాల్సి ఉంటుంది. బ్యాంకుకు ఎన్పిసిఐ లింక్ అనేది మాత్రం వేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో 20వ తేదీ నుంచి మనకైతే ఖాతాలో డబ్బులు అయితే వేస్తారు కనుక ఖచ్చితంగా మీరైతే ఇదైతే చెక్ చేసుకోండి. సో ఇదే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.